Hi viewers, welcome to I T V Entertainments. Silent కిల్లర్గా పిలిచే జబ్బుల జాబితాలో cancer ప్రధానమైనది. పరిస్థితి చేయి దాటే వరకు కూడా cancer జబ్బు చాలా వరకు బయటపడదు. అయితే cancer వస్తున్న కారణాల్లో చాలా వరకు మనుషుల అలవాట్లు, ఆహారమే ప్రధానంగా ఉన్నాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ముప్పై నుండి యాభై శాతం మందికి cancer కేవలం అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగానే వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలను ప్రభావితం చేసే తీవ్రమైన ఆరోగ్య సమస్య గర్భాశయ ముఖద్వార cancer, cervical cancer. గర్భాశయంలోని యోని దిగువన భాగంలో ఉండే అసహజ కణాల పెరుగుదల వల్ల ఇది సంభవిస్తుంది. ఈ గర్భాశయ cancer లక్షణాలను ఆరంభంలోనే ముందుగా పసిగట్టడం ద్వారా చికిత్స అందించవచ్చు, లేదంటే ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉంది. ఇటీవలే నటి, మోడల్ పూనం పాండే కూడా ఈ cervical cancer వల్ల చనిపోయిన విషయం తెలిసిందే. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ cervical cancer లక్షణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, నివారణ మార్గాలు ఏంటి అనేది తెలుసుకోవడం కోసమే, మహిళల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe I T V Entertainments. ఈ విషయం మరికొంతమందికి చేరాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఈ గర్భాశయ cancer ఎందుకు వస్తుంది అంటే బహుళ పరిస్థితుల ఫలితంగా ఏర్పడుతుంది. ధూమపానం చేసే మహిళల్లో గర్భాశయ cancer వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి సోకిన వారు ధూమపానం చేయడం వలన ఆరోగ్యం క్షీణిస్తుంది. బలహీనమైన నిరోధక వ్యవస్థ ఉన్న వారిలో కూడా ఈ వ్యాధి ఎక్కువగా వస్తుంది. హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి వ్యాధులు రోగనిరోధక శక్తిని బలహీనపరిచే వలన cancer ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా హెచ్పివి సంక్రమించడం ద్వారా కూడా cancer బారిన పడే ప్రమాదం ఉంటుంది. ఒకే వ్యక్తి చాలామంది లైంగిక భాగస్వాములు ఉండడం వలన కూడా cancer వస్తుంది. నోటి ద్వారా గర్భనిరోధకాలను ఎక్కువ కాలం వాడితే కూడా గర్భాశయ cancer వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ గర్భాశయ cancer ప్రారంభంలో ఎలా గుర్తించాలి అంటే పీరియడ్ సమయంలో అధికంగా రక్తస్రావం కావడం, మోనోపాజ్ తర్వాత లైంగిక చర్యలో పాల్గొన్న తర్వాత రక్తస్రావం, పొత్తి కడుపులో నొప్పి రావడం లైంగిక చర్యలో పాల్గొన్నప్పుడు లేదా ఆ తర్వాత వెజైనా దగ్గర నొప్పి, మంట రావడం, వెజైనల్ డిశ్చార్జ్ దుర్వాసన రావడం, పదే పదే యూరిన్కి వెళ్లాల్సి రావడం, యూరిన్ సమయంలో నొప్పిగా అనిపించడం, కడుపు బరం, అలసట, నీరసం, విరోచనాలు వంటి లక్షణాలు కనిపిస్తే cervical cancer గా అనుమానించాల్సిందే. వీటిలో ఏవైనా లక్షణాలు గమనిస్తే మాత్రం వెంటనే చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ cervical cancer రాకుండా ఎలాంటి నివారణ చర్యలు పాటించాలి అంటే గర్భాశయ క్యాన్సర్కు ప్రధానమైన కారణం హెచ్పివి ఇన్ఫెక్షన్. ప్రారంభం దశలోనే హెచ్పివి వైరస్ సోకకుండా ముందస్తు వ్యాక్సినేషన్ తీసుకోవాలి. అలాగే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత నిర్ణీత వ్యవధిలో పాప్ స్మియర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. తొమ్మిది నుండి ఇరవై ఆరు ఏళ్ల మధ్య వయసున్న అమ్మాయిలకు హెచ్పివి వ్యాక్సినేషన్ చేయడం వలన భవిష్యత్తులో cervical cancer బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ధూమపానం మానేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడం, ఆరోగ్యకరమైన జీవనశైలి మెయింటైన్ చేయడం, టీకాలు వేయించుకోవడం, రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవడం వలన ఈ cancer వ్యాధిని పడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ I TV entertainments.